Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చాలా అంటే చాలా వరకు వరలక్ష్మి చాలా వీక్నెస్ ఉండే. సో అయినా కూడా ఆమె వంతు ఆమె పనిచేసింది. కానీ నేను ఈరోజు వేరే అన్నయ్య పిలిచిండే, వర్క్ ఉంది ఎనిమిది గంటలకి పని దూరము జల్దీ రావాలి అని అంటే సరేలే అని ఈరోజు నీళ్ళు ఎలా పట్టాలి కదా, నేను ఆల్రెడీ చెప్పిన వరలక్ష్మికి, నువ్వు హెల్త్ బాగాలేకపోతే నేను చేస్తా కానీ ఎందుకు నువ్వు చేసి మళ్ళా ఇబ్బంది పడడం, ఈ వాటర్లో ఎక్కువగా ఉండడం వల్లనే కదా నీకు ఈ ప్రాబ్లం రావడం, ఎందుకు అవసరమా నేను చేస్తా అని అంటే, లేదు నేను కొంచెం చేస్తాను దాని తర్వాత నువ్వు చేసేసుకో పని సరేనా అని అన్నది. ఇప్పటికీ ఆరు కావస్తుంది. ఇంకా సరేలే ఇంకా నేను కర్రీ ఆమెకు అడిగినాను అన్నం ఏమైనా చేయాలా అంటే, సరే ఒక గ్లాస్ అన్నం చేయి, ఎందుకంటే టిఫిన్కి అవసరం పడుతుంది కదా, అందుకు నువ్వు అన్నము పుంటి కూర తొక్కుతోని పచ్చడి చేసుకో అని నేను చెప్తాను అని అన్నది. సరేలే నువ్వు ఇప్పుడైతే పనుక్కో, నేను ఈ వీడియో చాలా పెద్ద లెంత్ ఉంది, సో దాన్ని కొంచెం స్పీడ్గా పెట్టాను. సో నేను ఒకటే చెప్పగలుగుతున్నాను ఫ్రెండ్స్, వాళ్ళు వీక్ అయినప్పుడు మనము సహాయపడితే ఖచ్చితంగా వా వాళ్ళు కొంచెం రికవర్మెంట్ వస్తుంది వాళ్ళలో. అంటే అరే ఇతను చేస్తుండు మనం ఇట్లా డల్లుగా ఉంటే ఎట్లా అని కొంచెం యాక్టివ్ ఉంటుంది, ఎక్కువగా చేయబుద్ధి అవుతుంటుంది వర్క్ అనేది. సో ఆ విధంగా అయితే నేను నేను అన్నాను అప్పటికి, వద్దులే ఎందుకు ఎందుకు ముఖం కడుగుతున్నావు, నేను ఉన్నా కదా ఛాయ్ చేస్తా అంటే, ఛాయ్ ఎందుకు డికాషన్ చెయ్యి, పాలు ప్యాకెట్ ఇప్పుడు ఓపెన్ చేయరు కదా అని మళ్ళీ నా మీదే జోకేసింది. సరేలే ఇంకేం చేద్దామని ఆమె కోసం ఛాయ్ పెట్టి నీళ్ళు కడిగేసి బియ్యము పక్కన పెట్టేసి ఇక పుంటి కూర తీసుకొని మొత్తము నీళ్ళలో బాగా క్లీన్ చేసి దాన్ని తీసుకొని కుండలో పెట్టేసి, నాకు ఒకటి అనిపించింది. ఏమనిపించింది అంటే ఈమె నైటు బాసనలు తోమేటప్పుడే జర డల్లు డల్లు ఉండే. నేను అన్నా ఆల్రెడీ, ఎందుకు చేస్తున్నావు, నేను ఉన్నప్పుడు నువ్వు చేయడం ఎందుకు, అయితే ఒకరోజు చుట్టి తీసుకుంటా, అయ్యి ఆల్రెడీ ఇప్పటికే రెండు మూడు రోజులు చుట్టి తీసుకున్నావు, రెండు రోజులు తీసుకున్నావు, ఇక మళ్ళా చుట్టి అంటే నీకు కష్టం కాదా అని అన్నది. సరే ఏమవుతుంది, నువ్వు బాగున్నప్పుడు నేను పోతే ఇరవై రోజులు పోయినా పర్లేదు నడుస్తుంది, కానీ నువ్వు హెల్తీగా లేకుండా డల్లుగా ఉండి నేను పనికి వెళ్ళినా అనుకోండి ఎలా ఉంటుంది, నాకు ఆడ వర్క్ చేసే బదులు నువ్వే గుర్తుకు ఎక్కువ వస్తూ ఉంటావు. అందుకోసమే నేనేం చేసిన అంటే సరేలే చూద్దాము అని పొద్దుగాల వరకు అయితే ట్రై చేసిన. దాని తర్వాత అయితే ఇగో ఈ విధంగా అయితే పుంటి కూర ఇంకా పచ్చిమిరకాయలు వేసి రెండు గ్లాసులు, ఆమెనే చెప్పింది, రెండు గ్లాసులు చిన్న చిన్నవి వాటర్ వేసి అయితే దాంట్లో వేసి పెట్టేసిన. దాని తర్వాత ఆమెకు ఛాయ్ ఇచ్చి, ఎందుకో అక్కడ ప్లేట్లు అవన్నీ ఉండడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అయింది. సో ఇవన్నీ ఎందుకు ఇక్కడ చేసేద్దామని టక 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 అని ఈ విధంగా అయితే చేశాను ఫ్రెండ్స్. సో నేను చెప్పే సజెషన్ ఏంటంటే, వాళ్ళకి మనం ఎప్పుడు వర్క్ చేసేటప్పుడైనా ఎప్పుడైనా మనం చేయితోడు అంటే మన వంతు మనం ప్రయత్నం చేయాలి. ఎప్పుడు ఫోన్లు పట్టుకొని ఎక్కడో మాట్లాడుకుంటూ ఎవరితో ముచ్చట్లు పెట్టుకొని చేసే బదులు మనము మన ఫ్యామిలీ మెంబర్స్తో వీలైనంత వరకు వాళ్ళని దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళ గురించి తెలుసుకుంటూ, మనకి పెళ్ళి కాగానే పెద్ద విషయం కాదు తెలుసుకోవడం, వాళ్ళ వాళ్ళతో ఉండి తెలుసుకుంటే ఇంకా బాగా చెప్తూ ఉంటారు. కొంతమంది కొన్ని విషయాలు చెప్పుకోలేరు భయ్య. సో మనం నా వరకు వస్తే నేను వరలక్ష్మితో ఉన్నప్పుడు నేను ఒకటే అంట, నీతో ఎంతవరకు అవుతుందో అంతవరకు చెయ్యి. అప్పటికి నేను చేస్తుంటే మళ్ళీ నేను బాత్రూమ్ పోయి వచ్చేప్పటికి ఇట్లా వంట చేసేస్తుంది ఆమె. నేను ఆల్రెడీ చెప్పిన, నీతో ఎంతవరకు అయితే అంతవరకే చేయి వరలక్ష్మి, ఎక్కువగా స్ట్రెస్ కాకు, నేను ఉన్నంత వరకు నువ్వు స్ట్రెస్ కాకు. ఒకవేళ నేను ఇన్ కేస్ వర్క్కి వెళ్ళిపోతే మాత్రం నువ్వు చెయ్యి, సరేనా. ఇప్పుడైతే నాకు డౌటే ఉంది, నేను ఈరోజు పనికి పోతానో పోనో, చాలా నువ్వు డల్ ఉన్నావు, ఇంత డల్ ఉంటే నేను ఎప్పుడైనా పోయినానా అని మళ్ళీ పోయి అడిగితే, లేదు ఇక నీకు తెలిసిందే కదా అంటే ఇక మొండిగానే అట్లనే చేస్తుంది. నేను నాకు అర్థమైపోయింది ఈమె డల్లే ఉంది అని అనిపించింది. కానీ అయినా కూడా నా వంతు నేను ప్రయత్నం చేసి, అంటే అక్కడ వాటర్ పడుతూ ప్లస్ ఇల్లు క్లీన్ చేస్తూ, ఇల్లు క్లీన్ చేసింది వరలక్ష్మి. ఇక ఇది చూడండి ఇంకా మళ్ళీ సామాను పెంచుకుంది, ఇట్లుంటుంది అది ఫ్రెండ్స్. ఇక ఈ సద్దన్నంతో అయితే పులిహోర టమాటా రైస్ లాగా అయితే చేసింది. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఒక ప్లేట్ తినేది రెండు ప్లేట్లు తిన్నాను. ఇది సద్దన్నంతో చేయడం వల్ల ఇంత బాగుందేమో అని అనిపించింది. దాని తర్వాత ఇంకా కొన్ని బాసాన్లు ఉండే, ఆ బాసాన్లు బి టక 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 అని తోమేశాను. నాకు ఒకటి అనిపించింది భయ్యా, ఏమనిపించిందంటే నేను నీకు వరలక్ష్మి నీకు ఇప్పటికీ చెప్తున్నా, నీకు ఏమైనా బాగాలేదు నా వల్ల కాదు అని అనిపించినప్పుడు ఒక మాట చెప్పు, ఒక రెండు.
ఇంకో మూడు వారాలు పని చేస్తా కానీ ఎందుకు అంటే వాళ్ళు వీక్నెస్, వాళ్ళు డల్ ఉన్నప్పుడు మనం ఏదో పని చేసుకుంటూ వాళ్ళు బాగుంటారులే అని పట్టించుకోకుండా ఉంటే మాత్రం వాళ్ళ వీక్నెస్ అనేది ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. సో భయ్యా ఈ విధంగా అయితే ఈరోజు డే ఇలా ఉంది. ఇప్పుడే మేము ఒకండి వీడియో స్పీడ్ పెట్టిండు, ఇట్లా మాట్లాడుతుండు, ఏదో చేయాలనుకుంటే ఏదేదో అనుకుంటుండు. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకో విషయం ఏంటంటే have a nice day. అందరు బాగుంటారు.
ఈరోజు ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, పనికి ఒక అన్న ఫోన్ చేసిండే. ఫోన్ చేసి టిఫిను అన్నము అన్నీ కట్టుకో, ఇక ఎనిమిదిన్నరకి పోయేది ఉంది, దూరం పని ఇది, దగ్గర పని కాదు, కంటిన్యూ ఉంటుంది, ఏదేదో పిట్టకథలు చెప్పిండు. నేను గుడ్డిగా నమ్మిన. నమ్మిన తర్వాత తెలిసింది ఎనిమిదిన్నర అవుతుంది, తొమ్మిది అయింది, తొమ్మిదిన్నర కావస్తుంది, ఇంకా ఫోన్ ఎత్తలేడు. ఫోన్ ఎత్తితే I call you later అంటుండు. దాన్ని బట్టి అర్థమైంది ఇక ఆడి పని లేదు అని.
పని లేదు అని.
ఇంకోటి ఇంకో ఇంకో విషయం ఏం తెలిసింది తెలుసా, అంత దూరం పోతే నా జీవితం ఆగమవుతుండేనేమో. ఆడికి పోయిన తర్వాత లేదు అని అంటే ఏదో ఇంటికాడే ఉన్నప్పుడే లేదు అన్నందుకు హాయిగా ఉంది. మా భార్య, అందులో మా వరలక్ష్మి కొంచెం ఆరోగ్యమే బాగాలేదు, కొంచెం డల్లుగా ఉంది. నూనె పెట్టుకున్నందుకు ఈ ముసలమ్మ ఏడికి రాదంట, అదేందో. ఇక ఇన్ని గానం వేసింది, పొద్దుగాలే ఇన్ని గానం తోమిన, మళ్ళీ ఇన్ని గానం వేస్తావా అని. ఛీ, తోముకుంటూనే బతుకుతా ఇంక ఈరోజు. పన్న పని లేదు అన్నప్పుడల్లా ఇదే పంచాయతీ నాది.
నేను దోమేస్తా.
నువ్వు తోముతావా? ఎందుకు తోముతావు? వద్దు దోమకు జరుగు, నేను తోముతా, నేనుండే వరకు నువ్వెందుకు తోముతావు మమ్మీ? వద్దు వద్దు వద్దు, ఇక్కడ ఇచ్చి. కింద పడిపోయింది ఫ్రెండ్స్ అనుకోకుండా. సారీ సారీ వరలక్ష్మి సారీ, నేను బై మిస్టేక్లో ఇట్లా అన్నా, అది జ జారి పడిపోయింది, నాదేం తప్పు లేదు అది. అందుకే అంటారు జర మంచిగా గట్టిగా పెట్టుకోవాలని.
మన పనులు చేయడానికే అంటావు ఇంకా.
నేను తోముతా జరుగు మమ్మీ, జరుగు, నేను తోముతా జరుగు, జాగ్రత్తవే అట్లా చేస్తే. జరుగు మమ్మీ జరుగు. చూసినావు మనం చేసిన ఘనకారం, మనం ఏమనుకున్నాం, మనం చేపెడితే ఎట్లాంటి వస్తువైనా నాశనం నాశనం కావాల్సిందే.
పని లేదంటే డబ్బా.
పని ఎందుకు లేదు మమ్మీ, పని తీసుకుపోతుర్రు కానీ పైసలు ఇస్తలేరు, సతాయిస్తుర్రు. మూడు రోజుల పని అయితేనేమో పోయిన వారం అన్నా రెండు వారాల కన్నా మూడు వారాల కన్నా ఇస్తారు. గా పైసలు పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఇస్తారు. ఇక గట్టిగా అడిగితేనేమో ఇయ్యం పో, ఏం చేసుకుంటావు చేసుకో అంటారు. ఏం చేయాలో ఏమో ఈ పెయింటింగ్ ఫీల్డ్లో ఇది ఇట్లనే ఉంటుందేమో. సరే ఇంటోళ్ళతో మాట్లాడి ఇంటోళ్ళతో చేద్దాము అని అనుకుంటే మాత్రం ఇంటోళ్ళు దానికన్నా ఇంకా తక్కువ ఇస్తారు.
మళ్ళీ ఎక్కడ ఇచ్చినా అని మళ్ళీ అదొక ఉల్టా దెబ్బ.
అది దోమతా మరి.
నేను తోముతాలే ఇంకా, ఎందుకు చేస్తావు నువ్వు? సరేనా, పనుకో నువ్వు, ఏం కష్టం చేయకు. ఇప్పుడే నేను హాస్పిటల్కి వచ్చాను. హాస్పిటల్లో అయితే వరలక్ష్మి లోపట ఉంది. బయట చూడండి, ఇదంతా మేకల మండ దగ్గర హాస్పిటల్. ఎంత బాగా అయిందంటే మొత్తం మంచిగా చాలా మంచిగా గ్రోత్ అయింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఎందుకు హాస్పిటల్కి వచ్చినామంటే వరలక్ష్మి కొంచెం డల్ ఉంది కదా, మళ్ళీ ఇంకొంచెం వీక్నెస్ అవుతుందేమో అని దాన్ని బట్టి నేను హాస్పిటల్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అది ఎందుకంటే ఆమెని నేను ఇంటికాడ ఉన్నప్పుడే జర రిక్వైర్మెంట్ చేసుకుంటేనే జర రేపు పనికి వెళ్ళి మనం ఏదైనా చేసుకోవచ్చు కదా, వర్క్ అనేది ఉంటుంది. లేకపోతే ఇదే ఆలోచనలు అయితే ఉండడం వల్ల జరుగుతుంది. సో ఆమె హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏందనేది తర్వాత అప్డేట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా. పిల్లో చూడండి గేమ్కి ఎట్లా కనెక్ట్ నువ్వు నాకు చిప్స్ అన్నావు, ఏం చిప్స్
ఆ, మళ్ళీ ఇవి చిప్సే అంటారు.
అవి? చిప్స్ అంట,
అవును మరి నువ్వు మీరేమంటారు?
మురుకులు అంటాం అవి.
మేము చిప్స్ అంటాము, బీల్ మురుకులు అంటాము మేము.
మేము మీరు ఒకటి కాదా?
కాదు, నీది ఆంధ్ర, నాది తెలంగాణ.
ఆహా, మరి ఎందుకు చేసుకున్నావు పెళ్ళి?
ఏమో ఇక అట్లా చేసిర్రు, చేసినాక తప్పుతారా చెప్పు.
అమ్మ నాయన, ఇవి చిప్స్ అంట. ఈమె మళ్ళా పేరు కనిపెట్టింది దీనికి చిప్స్. అప్పుడప్పుడు ఏమనిపిస్తుంది ఏమో. ఏంది వరలక్ష్మి ఈరోజు డల్ ఉన్నావు కదా, హాస్పిటల్ పోయి రాగానే యాక్టివ్ అయింది మా వరలక్ష్మి. ఇంకోసారి జన్మలో లైన్లో పోతావా? ఎన్ని గంటలకు పోయినాం? పదకొండు గంటలకు పోయినాం, ఒకటి గంటలకు వచ్చినాం. దీన్ని బట్టి అర్థం ఏమైంది? ఏడికైనా పోతే మీ నాన్నలాగా పొద్దు పొద్దుగాలే వెళ్ళాలి. ఏ పనైనా కావాలంటే పొద్దుగాల పోయి పని చేసుకొని రావాలి. మనం అట్లా కాదు. ఇప్పుడు యోగి అవుతుంది. యోగి బనో యోగి బనో యోగి బనో యోగి బనో రే ఇంకేమిక్కో మిక్కాని యోగి బనో రే.
నూనె ఎట్లా, నేను ఫస్ట్ టైం నూనె పెట్టుకొని బయట.
ఫ్రెండ్స్, మురుకులు చేస్తున్నా నేను ఇంటికాడ ఉండి. మన నేను నీ ఇంకోసారి నేను అసలు నిజం చెప్తున్నా, నువ్వు నాకేమనాలో అనిపిస్తుంది. పొద్దు పొద్దుగాల పోదాము అన్న, వినలేదు. రెండు గంటలు వేస్ట్. ఒక సినిమా షో చూస్తుండే.
మంచిగా మంచిగా.
మంచిగా అయిందా?
ఇంటికాడ ఉండి ఏం చేస్తుండే చెప్పు.
ఏం చేస్తుండే? నిన్ను నేను చూస్తుండే, నన్ను నువ్వు చూస్తుండే. ఆ టీవీ డిష్ బి చేపియలేవు.
మళ్ళీ
డిష్ అనే వేయించుకుందాం రా నాయనా అంటే వద్దు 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 అన్నావు. ఎంతసేపు ఫోను ఫోను ఫోను.
నువ్వు ఇట్లా అన్నావు అనుకో, నూనె తీసి ముఖంకి వేస్తా.
ఎవరి ముఖానికి?
నీ ముఖంకి.
నా ముఖానికి సార్.
అమ్మాయిలు చూడలేకపోతారు మళ్ళీ ముఖం.
చూడండి ఏమంటుందో చూస్తారా వరలక్ష్మి, సైకో కిల్లర్ ఏడవలేదు, ఇంట్లోనే ఉంది.
ఏందే అది ఉబ్బుతలేదు,
నువ్వు ఆడ వేసిన చిప్స్ అట్లుంటుంది మరి.
ఇంకా వేడి కాలేవా?
ఛ,
కాలేక ఆకలి అవుతుంది. వెరీ గుడ్ చెప్పానా అట్లా రావాలి.
అరే అప్పుడే మమ్మీ ఇంకో అయిందా? వచ్చిందా? టైం పడుతుంది ఆగు, కాలద్దా అది ఇంకా అట్లుంటుంది ఇదంతా ఆవేశంలో సావేశం అన్నట్టు. అది ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంటికి వచ్చినాము. అయితే ఇప్పుడు ఇవి చేసింది అదే పుంటి కూర పప్పు తీయి మమ్మీ ఫ్రిడ్జ్లోంచి.
ఏ పప్పు ఏడుందయ్యా? లేదు, నేను మొన్న తిన్నా అంటే మరి
మొత్తం పప్పు తిన్నావానే? ఇక్కడ చూసి చెప్పే, మొత్తం పప్పు తిన్నావా? మొప్పు పప్పు పాడేసినావు. జరుగే జరుగు, పప్పు మొత్తం పాడే ఎట్లనే ఉంటుంది. అందుకనే పప్పు బ్యాలు అన్నీ ఎట్లా చేస్తాయి తెలుసా బిడ్డ, నువ్వు ఇంట్లోనా ఎక్కువ ఎక్కువ చేసి నా పానానికి చంపుతుందిరా నాయన.
నీ కర్మ.
పప్పు ఏంది అర్ధ కిలో పప్పు ఆగం చేసింది.
అర్ధ కిలో తెచ్చినావు నువ్వు, ఐదు కిలోలు తెస్తా, అర్ధ కిలో ఇచ్చిన.
జరగ జరగ ఏ ఇష్ట ఫెల్లో పప్పు పప్పు అంతా ఆగం ఆగం చేస్తుంది ఫ్రెండ్స్ మొత్తం ఈ మధ్య.
ఇగో ఇక్కడ రా.
గుడ్ ఎవరికి అది బేటా నీకు అది దిష్టి ముఖం.
ఇగో నువ్వు మంచిగా ఏ తప్పు చేయకుండా నిజాయితీ మనిషి అని ప్రూవ్ చేసుకోవాలి ఇప్పుడు నా దగ్గర.
ఎలా?
చెప్పాలా? నేను చిప్స్ వేస్తా, ఏగినాక ఇట్లా చేయితో తీయాలి, తీస్తే నువ్వు నిజాయితీ గల అయినవి.
ఓ పని చే సరే, నా నిజాయితీ గురించి నువ్వు చెప్పినావు ఓకే. నువ్వు నువ్వు ఓ పని చేయాలా? ఆగా ఒక్క నిమిషం, నువ్వేం చేయాలి తెలుసా? నేను వేసేటప్పుడు కింద ఏ రాయి అడ్డం రాకోకుండా ఆ రాయినంతా తీసేయాలి. అక్కడ డస్ట్ ఉంది అదంతా తీసుకో. నువ్వు నీవు నా మీద ఎంత ప్రేమ ఉంది చూ.
దా చూసా, నువ్వు రియల్లా, నీ ప్రేమ రియలా ఫేకా?
జరుగు మరి, సరే జరుగు చేతి నువ్వు తీ నీ దీ దాని లోపలికి తీయి.
తీ చేయితో తీ, జల్దీ చేయితో తీ. ఫస్ట్ నువ్వు తీయాలి, ఫస్ట్ నేనన్నా నువ్వు అన్నావా?
సరే ఎవ్వరంటే ఏంది, కింద నుంచి అయితే డస్ట్ తీయాలా కదా, అట్లుంటుంది.
అంటే నువ్వు తప్పు చేసినావు, తప్పు చేసి నన్ను పెళ్లి చేసుకున్నావు.
అట్లే ఉంటుంది. పెళ్ళి చేసుకున్న తర్వాతే తెలిసింది నీకు నా నిన్ను నాకు ఇచ్చిర్రని.
ఏమని?
అప్పుడు హాయిగా ఉండేది నా జీవితం. పెళ్ళి చేసుకున్న
ఇప్పుడేమైంది? ఇప్పుడేమైంది నీ జీవితంలో? ఇంకా నేను వచ్చినాకనే చాలా మార్పులు చోటు చేసుకున్నాయి.
చోటు చేసుకున్నాయా? ప్రజా న్యూస్లోకి వెళ్తావా? రవి న్యూస్లోకి వెళ్ళు.
ఇప్పుడైనా లేచినావా? అమ్మయ్యా, ఎట్లుంది ఆ పానం? మంచిగా ఉందా? లేయి, లేచి తినాలే, లేయి. అమ్మయ్యా, పండు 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 కింద బొండు పండు.
ఇంకా అయిపోలే.
రే.